A P assembly speaker గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు టీడీపీ సీనియర్ నేత అయ్యన్నపాత్రుడు. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు సభలో ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి అధికారికంగా ప్రకటించబోతున్నారు. ఆ తర్వాత ఆయన బాధ్యతలు చేపట్టనున్నారు. సభా సాంప్రదాయాల ప్రకారం స్పీకర్ గా గెలిచిన వ్యక్తిని అధికార పార్టీ, విపక్ష పార్టీ నేతలు కలిసి స్పీకర్ చైర్ పర్సన్ చైర్ వద్దకు తీసుకెళ్తారు. చైర్లో కూర్చోబెట్టి అభినందనలు తెలపడం అనేది ఆనవాయితీగా వస్తోంది. అయితే వైసీపీ నేత జగన్ ఈ కార్యక్రమానికి హాజరు కావడం లేదు. ఈయన ఇవాళ పులివెందులు వెళ్తున్నారు. దీంతో C M Chandrababu, deputy C M Pawan Kalyan, ఇతర మంత్రులు, బీజేపీ ఎమ్మెల్యేలు కలిసి స్పీకర్ చైర్లో ఆయన్ను కూర్చోబెట్టనున్నారు. ఆ తర్వాత స్పీకర్ను ఉద్దేశించి cm chandrababu మాట్లాడతారు. సీఎం ప్రసంగాన్ని బలపరుస్తూ మంత్రులు, ఇతర ఎమ్మెల్యేలు మాట్లాడతారు. సభ్యుల ప్రసంగాలకు సమాధానమివ్వనున్నారు కొత్త స్పీకర్. అయ్యన్న సమాధానం తర్వాత సభ నిరవధిక వాయిదా పడనుంది. అయ్యన్నకు నలభై ఏళ్లకు పైగా రాజకీయ అనుభవం ఉంది. ఇప్పటి వరకు ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఐదు ప్రభుత్వాల్లో మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు అయ్యన్న. ఎన్టీఆర్ కేబినెట్లో సాంకేతిక విద్యాశాఖ మంత్రిగా కూడా పనిచేశారు. ఆయన హయాంలోనే గ్రామీణ ప్రాంతాల్లో పాలిటెక్నిక్ కాలేజీలు ఏర్పాటయ్యాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి తొంభై ఆరులో రోడ్లు భవనాల శాఖ మంత్రిగా పనిచేశారు. తొంభై తొమ్మిదిలో మళ్లీ టీడీపీ అధికారంలోకి వచ్చాక అటవీ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ హయాలో హయాంలో సైతం తట్టుకొని ఆయన గెలిచినటువంటి కొద్ది మందిలో అయ్యన్నపాత్రుడు కూడా ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో ఓటమి పాలైనటువంటి అయ్యన్నపాత్రుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచి chandrababu కేబినెట్ లో బెర్త్ దక్కించుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ సునామీలో వైసీపీ అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ చేతిలో ఓటమి పాలయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో టీడీపీ తరపున అనకాపల్లి ఎంపీగా గెలిచారు అయ్యన్న. ఉత్తరాంధ్రలో బలమైన బీసీ నేతగా ఎదిగినటువంటి అయ్యన్న దూకుడు రాజకీయాలు చేస్తూ ఉంటారు. తప్పొప్పుల విషయంలో స్వపక్షం విపక్షం అనే తేడా చూపకపోవడం ఆయన్ను విలక్షణ నాయకుని చేసింది. దీంతో సభలో ఆయన ఎలా వ్యవహరిస్తారు అన్నది ప్రస్తుతం ఆసక్తిగా మారింది.